మిత్రులారా, కృష్ణా guntur జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు మనకు అనుకూలంగా రాలేదు. మన ఉద్యమాలు, మన కార్యక్రమాలని, మన కార్యాచరణని మరింత బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యమాలన్నింటిలో కూడా భవిష్యత్తులో కూడా నేను భాగస్వామిగా ఉంటానని మీకు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల సందర్భంగా వేలాది మంది కార్యకర్తలు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాల కార్యకర్తలు వేలాది మంది కష్టపడి పనిచేశారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అధికార పార్టీ అనేక అక్రమాలు, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఎన్నికల రోజున అనేక చోట్ల బూత్ రిగ్గింగు, అలాగే దొంగ ఓట్లు వేయించడం, అది వేల సంఖ్యలో ఆ ఓట్లు వేయించడం, అధికారాన్ని దుర్వినియోగం చేయటం మన కళ్ళారా చూసాం. వీటన్నిటిని ఎదుర్కొని